హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి ద్విత్వాక్షరాలు చూస్తూ ఉన్నాము. KARNATAKA GOVT TELUGU. ఇక్కడ వచ్చేసి కావత్తు, దావత్తు, చావత్తు, జావత్తు అనేటువంటిది ఈ యొక్క ద్విత్వాక్షరాల్లో మనం చూడబోతున్నాము. ద్విత్వాక్షరము అంటే ఏంటంటే ఒక హల్లుకి అదే హల్లు కానీ చేర్చినట్లయితే, ఒత్తుగా చేర్చినట్లయితే దాన్ని ద్విత్వాక్షరము అని అంటారు. సో కాబట్టి ఇక్కడ వచ్చేసి వదిలివేయబడినటువంటి ఒత్తులు ఇక్కడ మనం చూద్దాము. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. అక్క, ముక్కు, చుక, వక్క అని ఇచ్చినారు. అవి మనకు అర్ధరహితమైనటువంటి పదాలు అనమాట. అంటే అర్థాలు అనేటువంటిది మనకు అలాంటి పదాలు అనేటువంటిది లేవు. కాబట్టి మనము ఒత్తు అనేటువంటిది పెట్టినట్లయితే దానికి కరెక్ట్గా మనకు ఈ యొక్క అర్థవంతంగా తయారవుతుంది. అక్క, ముక్కు, చుక్క, వక్క. తర్వాత చక్కెర, మిక్కిలి, చుక్కలు. తర్వాత వచ్చేసి ఇక్కడ గా ఒత్తుతో కూడినటువంటి పదాలు వచ్చేసి ఇక్కడ తప్పుగా ఇవ్వడం జరిగింది. వాటిని సరిచేసి రాద్దాము. రగ్గు, ముగ్గు, సిగ్గు, తగ్గు, బుగ్గ, దగ్గు, అగ్గి, మగ్గం. తర్వాత వచ్చేసి చాతో చాకి చావొత్తున్నటువంటి పదాలు వచ్చేసి అచ్చు, గచ్చు, రచ్చ, లచ్చి, పచ్చడి, ముచ్చట, పచ్చిక, కుచ్చులు. ఇక్కడ తర్వాత వచ్చేసి జాకి జా ఒత్తున్నటువంటి పదాలు వచ్చేసి లజ్జ, సజ్జ, బొజ్జ, బుజ్జి, గజ్జెలు, బజ్జం, బెజ్జం, మజ్జిగ, కజ్జాలు.